Hi hello welcome to Raithu Samachara Vedika. Present వచ్చేసి మనము ఎవరు అనేది
దేవతపల్లి. దేవతపల్లి, నాంపల్లి మండలం,
దేవత్పల్లి, నాంపల్లి మండలం. ఏ జిల్లా ఇది?
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా, నాంపల్లి మండలం, దేవత్పల్లి.
దేవతపల్లి,
దేవరకొండ దగ్గరే ఉంటుంది ఇది.
దేవరకొండ దగ్గర.
దేవరకొండ, కొండమల్లపల్లి ఇటు సైడ్.
దేవరకొండ దగ్గరలో ఉంటుంది.
ఓకే ఓకే. ఇది ఎన్ని రోజుల పైరు ఇది?
2 నెలల పైరు ఇది.
సో ఈ జెస్సికా డిసైడ్ కొట్టారు కదా మీరు.
అవును,
సో ఇది అయింది. ఇది కొట్టక ముందు మనకు ఈ పత్తి, సారీ, మిరప పంటలో ఎన్ని ఎకరాలు మీరు సాగు చేసేది?
ఇది 3 ఎకరాలు సాగు చేస్తున్నాము.
3 ఎకరాలు సాగు చేస్తున్నారు.
ఇది కొట్ట ముందు
గజ్జి ముడత ఉండేది. ఎన్ని రోజుల పైరు ఇది?
ఇది 2 నెలల పైరు.
2 నెలలు. ఓకే.
ఇది కొట్ట ముందు బాగా గజ్జి ముడుతుండేది.
గజ్జి ముడత ఉండేది.
వీడియోస్ ఇది జెస్సికా డిసైడ్ కాంబినేషన్లో తెచ్చి కొట్టినాము.
ఓకే.
ఇది కొట్టి ఇప్పుడు రోజులు ఇది కొట్టినాక మంచిగా ఆకు నీట్గా వస్తుంది. ప్లస్ Purugu పోయింది, ముడత కంట్రోల్ అయింది.
Purugu పోయింది, Purugu కంట్రోల్ అయింది, ముడత కంట్రోల్ అయింది. ముడత ఎట్లుండే అండి అసలు ఇది కొట్టక ముందు?
బాగా ఉండేది, గజ్జి ముడత టైప్ ఉండేది. మొక్క మొత్తం బొబ్బెర టైప్ వచ్చింది, బాగా బొబ్బెర టైప్ వచ్చింది.
బొబ్బెర వచ్చింది మొత్తం.
ఇది కొట్టిన తర్వాత జెస్సికా డిసైడ్ కొట్టిన తర్వాత Purugu పోయింది, ఆకు మొత్తం ఇస్త్రీ చేసినట్టు నీట్గా వచ్చేసింది.
నీట్గా వచ్చేసింది.
గనుపులు కూడా దగ్గర దగ్గర గనుపులు చిట్టాకుతో వస్తుంది.
నీట్గా వచ్చేసింది. ఇంతకుముందు హెవీ ముడత ఉండేనా?
ఇవి బాగా ముడత ఉండే ఎంతమందికి.
ఇప్పుడు నీట్గా వచ్చేసింది ఆకులు, చాలా బాగుంది.
అవును,
ఎక్కడ తీసుకున్నారు ఈ మందులు మీరు?
ఇది అగ్రిమార్ట్ షాప్, కొండమల్లెపల్లి.
కొండమల్లెపల్లి తీసుకున్నారా? ఎంత దూరం వస్తుంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి 15 కిలోమీటర్లు వస్తుంది.
15 కిలోమీటర్లు. సో ఇదండి, రైతు వచ్చేసి 3 ఎకరాలు మిరప సాగు చేస్తున్నారు. సో ఇంతకుముందు వచ్చేసి బాగా ముడుతుండే, గజ్జి ముడత లెక్క మొత్తం ముడుచుకున్నది. అందుకే చెట్టు ఎదుగుదల లేదు, హైట్ లేదు. మనకేంటంటే ఈ ముడత బాగా ఉండడం ద్వారా మొక్క ఎదుగుదల రాలేదు. 2 నెలల మొక్క అయినా కూడా ఇంత ఎదుగుదల లేదు. సో దాని తర్వాత రైతు వచ్చేసి ఇది ప్రొడక్ట్ చూసి మనకు యూట్యూబ్లో చూసి ఏంటంటే జెస్సికాను డిసైడ్ కాంబినేషన్ కొట్టారు. బాగా గజ్జి ముడత ఉండేసరికి ఈ కాంబినేషన్ ఇచ్చారట షాప్లో. సో అది కొట్టక ముందు మనకు బాగా గజ్జి ముడత ఉన్నది, ఇప్పుడు నీట్గా అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఎన్ని రోజులైనా ఇది కొట్టి?
ఇది కొట్టి 12 రోజులు అవుతుంది.
12 రోజులైంది. ఇప్పుడు దాని తర్వాత ఎందుకు కొట్టలే మళ్ళీ?
ఇంకా అవసరం లేదు, మంచిగా నీట్గా వచ్చేసింది. అదిగే వర్షాలు వస్తున్నాయి,
వర్షాలు పడుతున్నాయి, వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి నిజంగా.
కంటిన్యూ పడుతున్నాయి అట్లా అని చెప్పేసి కొట్టలేదు. అయినా కొట్టకున్నా కానీ 12 రోజులకు కూడా నీట్గా ఉంది. ఇక్కడ కూడా పెస్ట్ లేదు, ముడత లేదు, మంచిగా నీట్గా వస్తుంది.
12 రోజులు. ఓకే ఓకే. 12 రోజుల వరకు కూడా మీకు నీట్గా ఉంది మొక్క, Purugu లేదు, దోమ లేదు, అన్నీ క్లియర్ అయినాయి.
మొక్క నీట్గా ఉంది, క్లియర్ అయింది,
ఇంతకుముందు ఉన్న గజ్జి ముడత అనేది క్లియర్ అయింది.
క్లియర్ అయింది.
ఓకే. Purugu కంట్రోల్ అయిందా అండి?
ఆ Purugu కంట్రోల్ అయింది
చాలా నీట్గా ఉంది మొత్తం. డ్రిప్ అయిపోయారా?
సార్. డ్రిప్కే
అడుగు మందు వదులుతారా అండి దీనికి?
అడుగు మందు వదులుతాం నా ఫెట్టిస్ వాళ్ళది.
ఓకే, చాలా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ముడత క్లియర్ అయిందంటే చాలా అండి. ఇప్పుడు చాలా మంది రైతులు ఏంటంటే మనకు Virus ముడత, బొబ్బెర ముడత, పై ముడత కానివ్వండి, కింది ముడత కానివ్వండి, మొక్క ఎదుగుదల లేకపోవడం, ఆ సమస్య చాలా మంది రైతులకు ఉంది. మన సైడ్ కంటే ఇటు తెలంగాణ ఈ బొబ్బరి Virus రావడంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. క్రాప్ సెట్ కాకపోవడం, ఆ విధంగా చాలా సమస్యలు అయితే ఉన్నాయి. సో మనకు ఈ బొబ్బరి Virus చాలా బాగా తగ్గింది మీకు. సో మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. జెసికా ఇది వచ్చేసి OR organic urban రిపాలజీ జెసికా, అదేవిధంగా డిసైడ్, ఈ రెండు కాంబినేషన్లో ఫార్మర్ కొట్టారు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా మొక్క ఎంత నీట్గా వచ్చింది. బొబ్బర ముడత కూడా క్లీన్ అయ్యి మనకు నీట్గా రావడం అయితే జరిగింది. కింద ఆకులు కొంచెం ఈ విధంగా ఉండేనా ఇంతకుముందు?
కింద ఇట్లా ఉండేది, ఈ విధంగా ఉండే.
ఇట్లా ఉండే,
ఇది కొట్టిన తర్వాత మొత్తం వచ్చే ఎగురు మొత్తం నీట్గా మంచిగా ఫ్లవర్తో మంచిగా నీట్గా వస్తున్నది.
నీట్గా వస్తుంది. పైన ఎగురు చాలా నీట్గా చిట్టాకు ఎగురులతో నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది, చిట్టాకులతోటి దగ్గర దగ్గర కనుపులతోటి నీట్గా వస్తున్నది.
ఇదండి నల్గొండ డిస్టిక్ లో ఫార్మర్ ఉన్నటువంటి మిరపచేనులో మనం ఉన్నాము. ఒకసారి ఫోన్ మాట్లాడండి, ఎవరు అర్జెంట్ ఏమో అని. మిరపచేనులో అయితే మనం ఉన్నాము. సో 3 ఎకరాల మిరప సాగు అయితే చేస్తున్నారు ఫార్మరు.
మధు,
దీనికి.
ఈ దేవతపల్లిలో ఉన్నా మధు, కొంచెం మిర్చి ఫీల్డ్కి వచ్చిన.